ఇక ఏపీకి వెదర్ అప్డేట్ ఇది. ఏపీలోని పలు జిల్లాలకు వర్ష సూచన. రాబోయే 3 గంటల్లో విజయనగరం, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వర్షాలు పడే ఛాన్స్ ఉంది. ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. గంటకు 40 నుండి 50 మీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. ఇక ఉమ్మడి కర్నూలు జిల్లాను భారీ వర్షాలు కుమ్మేస్తున్నాయి. వర్షాలు వరదలతో జనం విలవిల్లాడిపోతున్నారు. భారీ వర్షాల ధాటికి కోడుమూరు టౌన్ లో తెల్లవారుజామున ఒక ఇల్లు కూలిపోయింది. అయితే ఆ ఇంట్లో వాళ్ళు ఇల్లు కూలుతుందేమో అనే భయంతో పక్కింటికి వెళ్లి తలదాచుకోవడంతో ప్రాణాపాయం తప్పింది.
మొత్తం అట్లే పెట్టారు. వర్షం పడుతుంటే బయటకు వచ్చి వేరే వాళ్ళ ఇంట్లో పోయి పనుకున్నాం. పక్కన ఇంట్లోకి పోయి పనుకున్నాము. ఇది పడతట్ట ఉందని అట్టయితే పడిపోయాక మాకు నిద్ర కూడా పడిపోయాక మనం ఏం చేయలేక ఇంకా వేరే వాళ్ళ ఇంట్లో, పక్కన వాళ్ళ ఇంట్లో పోయి పనుకున్నాము. ఇది ఇంకా మా సమస్య. ఏమన్నా ఉంటే మాకు చేయొచ్చు ప్రభుత్వం, అంతే. ఏమన్నా ఆర్థిక సాయం ఏమన్నా చేస్తే మాకు బాగుంటుంది.
ఇక నంద్యాల జిల్లా నందికొట్కూరులో భారీ వర్షంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మారుతినగర్, హాసీనగర్ జలమయమయ్యాయి. ఇళ్లలోకి చేరిన వర్షపు నీటితో జనం నానా అవస్థలు పడుతున్నారు. వీపన్నగన్న గ్రామంలోకి వర్షపు నీరు భారీగా చేరింది. నంద్యాల జిల్లా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలోని వెలుగోడు, ఆత్మకూరు, పాములపాడు, కొత్తపల్లి మండలాల్లో నిన్న రాత్రి భారీ వర్షం కురిసింది. వెలుగోడు దగ్గర మంచినీళ్ల వాగు పొంగి పొర్లుతోంది. దీంతో వెలుగోడు, రేగడగూడూరు గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. బనగానపల్లి, కోవెలకుంట్ల, అవుకు, సంజామల ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఇక అటు విశాఖ ఏజెన్సీ చింతపల్లిలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సో ఏపీలోని పలు జిల్లాలకు వర్షం సూచన చేసింది వాతావరణ శాఖ. రాబోయే 3 గంటల్లో కొన్ని జిల్లాల్లో మెరుపులతో కూడిన మోస్తరు వానలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది. గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. ఏపీలో ఏ ఏ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఉందో ఒకసారి మనం మ్యాప్ లో చూస్తున్నాం. ఆరెంజ్ అలర్ట్ అల్లూరి సీతారామరాజు, ఇటు ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, తిరుపతి, చిత్తూరు, తూర్పుగోదావరి, అనకాపల్లి, కాకినాడ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అలానే మరోవైపు ఏపీలో ఏవైతే భారీ వర్షాలు కురుస్తాయో అక్కడ అధికారులు అలర్ట్ అయ్యారు. మరి ముఖ్యంగా ఆయా జిల్లాలకి సంబంధించిన కలెక్టర్లు కూడా అలర్ట్ అయ్యారు, అధికారుల్ని అలర్ట్ చేశారు. వర్షానికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది పడకుండా జనం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామంటున్నారు అధికారులు. ఇక ఒక్కసారి మనం చూస్తే తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో ఎల్లో అలర్ట్ మాత్రమే కొనసాగుతోంది. అయితే ఈ నెల 13, 14, 15 తేదీల్లో మాత్రం తెలంగాణలో భారీ వర్షాలుంటాయని ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. ఎల్లుండి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. సో తెలంగాణకు 4 రోజుల పాటు వర్ష సూచన చేస్తోంది. తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇవాళ అన్ని జిల్లాల్లో ఉరుములతో కూడిన వర్షాలు పడే ఛాన్స్ ఉంది. ఇక రేపు తెలంగాణలోని 12 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అయింది. ఎల్లుండి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురనున్నాయి. గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉంది. హైదరాబాద్ లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో పాత బస్తీలో పురాతన భవనం కుప్పకూలిపోయింది. పాత బస్తీ హుస్సేనీ ఆలంలో 114 ఏళ్ల ఈ పురాతన భవనం కూలడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. అక్కడి నుంచి పరుగులు తీశారు. సీసీటీవీలో భవనం కూలుతున్న దృశ్యాలు చూడొచ్చు. ఈ ఘటనపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నూర్ మహమ్మద్ అందిస్తారు.
పాత బస్సులో కురుస్తున్న భారీ వర్షానికి హుసేని ఆలం ప్రాంతం అయితే ఏకంగా భయప్రాంతాలకి గురవుతున్నారు. ఇక్కడ ఉన్న ప్రజలు ప్రధానంగా 100 సంవత్సరాలకు పైబడ్డ భవనాలు ఇక్కడ ఉన్నాయి. గతంలో కూడా జిహెచ్ఎంసీ అధికారులు ఆల్రెడీ నోటీసులు జారీ చేశారు. కానీ భవన యజమానులు మాత్రం ముందుకొచ్చి ఆ భవనాల్ని కూల్చివేయడానికి సహకరించలేదు. గతంలో కూడా అధికారులు చాలా వరకు ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు లేటెస్ట్గా చూసుకుంటే ఏకంగా నిజాం కాలం నాటి ఈ భవనం పూర్తిగా ఒక్కసారిగా కులాప్స్ అయింది. గత 2 రోజుల నుంచి అధికారులు పదే పదే హెచ్చరికలు జారీ చేశారు. నోటీసులు కూడా ఇక్కడ అతికించి వెళ్ళారు, మీరు తొందరగా ఇండ్లు ఖాళీ చేయాలి, ఇది కూల్చివేయాలనేసి. కానీ ఎవరైతే ఈ నివాస వాసులు ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయిన పరిస్థితి. కానీ వాళ్ళ సామాగ్రి మొత్తం ఈ ఇంటి లోపలనే ఉండిపోయింది. ఇప్పుడు పూర్తిగా ఈ భవనం కూలిపోయిన పరిస్థితి. ఇక్కడ ప్రధానంగా ఈ హుసేన్ ఆలం ఏరియా అంటేనే పాత భవనాలకి పెట్టిన పేరు. ఇక్కడ అధికారులు గతంలో కూడా కూల్చివేయడానికి ప్రయత్నాలు చేసినప్పుడు కూడా కొన్ని సమస్యల వల్ల అది పూర్తిగా సాధ్యం కాలేదు. కానీ ఇప్పుడు పడుతున్న వర్షాలకి ఇలా కూలిపోతున్న భవనాల ఇంపాక్ట్ నేపథ్యంలో కూడా ఇప్పుడు అధికారులు ముందుకొచ్చి కూల్చివేస్తారా లేకపోతే నోటీసులు ఇచ్చి వెళ్ళిపోతారా అనేది కూడా పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇక్కడ ప్రధానంగా ఒక సమస్య అధికారులకు ఎదురవుతుంది.
మేము ఆల్రెడీ మాడిఫై చేసి భవనాల్ని బాగా గట్టిగా కట్టుకున్నాము, ఎందుకు కూల్చివేస్తున్నారు అనేది కూడా స్థానికులైతే అధికారులను ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఒక పక్క జిహెచ్ఎంసీ అధికారులు పూర్తిగా లేబర్ని దింపి భవనాల్ని కూల్చివేస్తున్నారు. చుట్టుపక్కల ఉన్న కొత్త భవనాలు నిర్మించారు. ఎవరైతే స్థానికులు ఉన్నారో వాళ్ళు కూడా ఎందుకు కూల్చివేస్తున్నారు అనేది కూడా అభ్యంతరం కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మనం చూడొచ్చు, అంటే గతంలో గచ్చితో నిర్మించిన ఈ భవనాల్ని లేటెస్ట్గా సిమెంట్ ఇటుకరాలతో కూడా వీళ్ళు కట్టుకొని మాడిఫై చేసుకున్న పరిస్థితి. ఇప్పుడు దీని లోపల ఉన్న సామాగ్రిని కూడా స్థానికులైతే వాళ్ళు ఎవరైతే నివాసవాసులు ఉన్నారో వాళ్ళు తీసుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అధికారులు మాత్రం ఇక్కడ మొత్తం రౌండ్ అప్ చేశారు. ఎవరు ఇక్కడ రాకూడదు, అత్యంత ప్రమాదకరమైన సిచ్యువేషన్లో భవనం ఉంది. మనం చూడొచ్చు దృశ్యాలు, కొత్త భవనాలు కూడా దీని ఇంపాక్ట్ పడే అవకాశాలు ఉన్నాయి. ఈ ఎప్పుడైనా ఈ టిన్ షీట్స్ ఏ క్షణమైనా కూలిపోయే పరిస్థితి ఉంది. ఆల్రెడీ ఇక్కడ లోకల్ పోలీస్ యంత్రాంగం కూడా పూర్తిగా దీనికి రక్షణగా ఉన్నారు. ఎవరు స్థానికులు ఇక్కడ రాకూడదనేది కూడా పోలీస్ యంత్రాంగం ఇక్కడ ఒక పక్కడబందీగా ఒక పికెట్ని ఏర్పాటు చేసిన పరిస్థితి. పాత బస్తీలో ప్రధానంగా మనం చూసుకుంటే హుసేని ఆలం ఏరియాలో ఇలాంటి భవనాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. అధికారులు దీనిపైన చొరవ చూపి ఈ భవనాల్ని తొందరగా కూల్చివేయడానికి ప్రయత్నాలు చేస్తారా, లేకంటే నోటీసులు ఇచ్చి గతంలో చేసిన విధంగానే నోటీసులు ఇచ్చి వెళ్ళిపోతారా అనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. కెమెరా శ్రీకాంత్తో నూరు మమ్మ, TV9 Hyderabad.